ప్రపంచంలోని టాప్ 38 కాఫీల జాబితాలో మన దేశపు ఫిల్టర్ కాఫీకి రెండవ ర్యాంక్ వచ్చింది. ఇది మనకు గర్వకారణం. అంటే అంత టేస్ట్ ఉంటేనే ఆ అవార్డు దక్కింది. నిజానికి coffee మన దేశానికి అసలేం కాదు. కానీ దానికి ఎంతగా అలవాటు పడిపోయామంటే coffee వాసన తగిలితే చాలు coffee ప్రియుల్లో లాలాజలం ఊరిపోతుంది. ఆహా ఏమి రుచి, తాగరా మైమరిచి అంటూ టేస్ట్ చేయకుండా వదిలిపెట్టరు. చాలా మందికి ఉదయం లేవగానే coffee తాగకుండా ఆ రోజు మొదలు కాదనడంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. మనమే కాదు, ప్రపంచంలో చాలా మందికి ఉదయం లేవగానే coffee తాగకపోతే రోజు మొదలు కాదు. కాస్తంత చేదుగా గొంతులో coffee పడగానే ఉత్సాహం ఉరకలెత్తుతుంది. ఇలాంటి కాఫీల్లో ఎన్నెన్నో వెరైటీలున్నాయి. ప్రాంతాన్ని బట్టి, దేశాన్ని బట్టి coffee తయారు చేసే పద్ధతులు అనేక రకాలుగా ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ప్రముఖ food and travel guide platform Taste Atlas ఓ జాబితాను విడుదల చేసింది. అంటే అంతకుముందు ప్రపంచవ్యాప్తంగా తమ న్యాయ నిర్ణేతలను పంపించి అక్కడ కాఫీలను స్వయంగా రుచి చూసి వాటికి పాయింట్లు ఇవ్వడం జరిగింది. అలా నిర్ణయించబడిన వాటిలో 38 కాఫీలకు అర్హత కలిగించింది. అందులో టాప్ 10 కాఫీల్లో మన దేశానికి చెందిన ఫిల్టర్ కాఫీకి రెండో స్థానం దక్కింది. మన దేశంలో తయారు చేసే filter coffee ప్రపంచ రెండో ఉత్తమ కాఫీగా ర్యాంకును కలగజేసింది టేస్ట్ అట్లాస్ సంస్థ. అయితే ఇక్కడ ప్రపంచంలోనే అత్యుత్తమ మొదటి ర్యాంక్ సాధించిన coffee గురించి కూడా చెప్పుకోవాలి. లేదంటే ఈ స్టోరీ అసంపూర్తిగా ఉన్నట్లే. మీకు తెలుసా, అక్కడ dark roast coffee number 1 స్థానాన్ని క్యూబా దేశం ఎగరేసుకుపోయింది. అక్కడ క్యూబన్ ఎస్ప్రెసోకు మొదటి స్థానం దక్కింది. ఈ coffee తయారీలో ఎక్కువగా పంచదారను ఉపయోగిస్తారు. అందుకే క్యూబన్ ఎస్ప్రెసో coffee తీయగా ఉంటుంది. చక్కెర డార్క్ రోస్ట్ కాఫీతో ఎలక్ట్రిక్ ఎస్ప్రెసో coffee maker ను ఉపయోగించి తయారు చేస్తారు. ఈ coffee పైన మంచి రంగులో నురగ కూడా ఉంటుంది. coffee కాచేటప్పుడు ఇందులో చక్కెర కలుపుతారు. Stove top electric espresso machine లో కాఫీని తయారు చేస్తారు. తయారు చేసే విధానం కూడా కాస్త కొత్తగా ఉంటుంది. coffee పైన లేత గోధుమ రంగు నురగ కూడా వస్తుంది. నిజమే, అక్కడి నేలను బట్టి, అక్కడ పండించే కాఫీని బట్టి దానికి ఆ రుచి వచ్చి ఉంటుంది. coffee తయారు చేసే విధానాన్ని బట్టి కూడా ఆ టేస్ట్ వస్తుంది. అందుకే క్యూబా దేశపు కాఫీకి ఆ గౌరవం దక్కింది. అసలు కాఫీకి అంతటి రుచి ఉంటుంది కాబట్టే ప్రపంచవ్యాప్తంగా దానికి ఆదరణ ఉంది. పైగా కాఫీకి ఎంతో చరిత్ర ఉంది. ప్రపంచవ్యాప్తంగా రుచికరమైన కాఫీల్లో మన దక్షిణ భారతంలో తయారు చేసే filter coffee రుచి వేరు. మన వాళ్ళు ఫిల్టర్ కాఫీని యంత్రాన్ని ఉపయోగించి తయారు చేస్తారు. ఈ మిషన్ స్టెయిన్లెస్ స్టీల్ తో తయారవుతుంది. అందులో 2 గదులుంటాయి. పై భాగంలో చిల్లులుగా ఉండి దిగువ భాగంలో కాఫీని ఉంచడానికి ఉపయోగిస్తారు. ఇక దిగువన ఉన్న గది నుంచి నెమ్మదిగా coffee చుక్క చుక్కలుగా బయటకు వస్తుంది. దక్షిణ భారతదేశంలోని తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ coffee తయారీ విధానం అత్యంత ప్రాచుర్యం పొందింది. అనేక మంది రాత్రిపూట కాఫీను ఏర్పాటు చేసుకుని ఉదయాన్నే తాజాగా కాఫీని తయారు చేసుకుంటారు.
ఈ coffee మిశ్రమంలో వెచ్చని పాలు చక్కెరతో కలుపుతారు. ఈ coffee స్టీల్ లేదా ఇత్తడితో చేసిన చిన్న గాజు లాంటి టంబ్లర్ లోనే సర్వ్ చేస్తారు. అలాగే దబారా అనే చిన్న గిన్నె లాంటి సాసర్ కూడా ఉంటుంది. కాఫీని ఇతరులకు అందించే ముందు తరచుగా ఒక పాత్ర నుంచి మరొక పాత్రలోకి కలుపుకుంటూ పోస్తుంటారు. ఇలా చేయడం వల్ల coffee చక్కగా బ్లెండ్ అవుతూ నురగతో ఉంటుంది. టేస్ట్ అట్లాస్ ప్రకటించిన టాప్ రేటింగ్ కాఫీల 10 ర్యాంకుల జాబితాలో ఏ ఏ దేశాలు ఉన్నాయో తెలుసుకుందాం. మనం ముందు చెప్పుకున్నట్లు మొదటి స్థానం క్యూబాకు చెందిన క్యూబన్ ఎస్ప్రెసో దక్కించుకోగా, రెండో స్థానం సౌత్ ఇండియన్ ఫిల్టర్ కాఫీ, మూడో స్థానం గ్రీస్ దేశానికి చెందిన ఎస్ప్రెసో ఫ్రెడో, నాలుగో స్థానం ఫ్రెడో క్యాపచీనో, ఇటలీకి చెందిన క్యాపచీనోకు ఐదో స్థానం, టర్కీకు చెందిన టర్కిష్ coffee ఆరో స్థానం, ఏడో స్థానంలో రెస్ట్రిటో coffee, ఎనిమిదో స్థానంలో మళ్లీ గ్రీస్ దేశానికే చెందిన ఫ్రాపో కాఫీకి దక్కిగా, తొమ్మిదో స్థానం జర్మనీకి చెందిన ఐస్ కాఫీకి దక్కింది. ఇక ఈ టాప్ 10 కాఫీల్లో 10వ స్థానం వియత్నాంకు దక్కింది. అక్కడ ఈ కాఫీని వియత్నమీస్ ఐస్డ్ coffee అని అంటారు. ప్రపంచంలో ఎంతో మందిని తన రుచితో కట్టిపాడేస్తున్న coffee పుట్టుకకి సంబంధించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. అమెరికాలోని నేషనల్ coffee అసోసియేషన్ ప్రకారం coffee ప్రప్రథమంగా ఆఫ్రికా ఖండంలో ఇథియోపియాలో పుట్టిందని చెబుతున్నారు. అక్కడి నుంచే ఇతర దేశాలకు వ్యాప్తి చెందింది. ఈ ప్రాంతంలోని ఒరియా తెగకు చెందిన పూర్వీకులు మొదటిసారిగా కాఫీని గుర్తించారు. కల్డీ అనే ఓ పశువుల కాపరి ఒక రకమైన మొక్కలను తిన్నా తన మేకలు చురుగ్గా ఉండటాన్ని గమనించాడు. దాంతో ఆ మొక్కల గింజల్లో ఏదో శక్తి ఉందని నమ్మి వాటిని పానీయంగా తయారు చేసి తాగడం మొదలుపెట్టాడు. ఇది ఆ నోటా ఈ నోటా పాకి ఊరంతా తాగడం మొదలుపెట్టారు. కాలక్రమంలో ఈ coffee ఇథియోపియా నుంచి అరేబియాకు చేరుకుంది. కాఫ్పే అన్న జాతికి చెందిన మొక్క గింజల నుంచి తయారు కావడంతో ఈ పానీయానికి coffee అనే పేరు వచ్చింది. ఇక మన దేశానికి ఇది ఎలా వచ్చిందన్న విషయంపై కూడా పరిశోధన జరిగింది. Coffee బోర్డ్ వెబ్సైట్ కథనం ప్రకారం 16వ శతాబ్దంలో ఓ సూఫీ సన్యాసి అయిన బాబా బూదాన్ 7 coffee గింజల్ని అరేబియా నుంచి భారతదేశానికి తీసుకొచ్చారట. ఆయన వాటిని కర్ణాటకలో చిక్మగళూరులో తన ఆశ్రమంలో నాటినట్లు పుస్తకాల్లో ప్రస్తావనలున్నాయి. అక్కడి నుంచి coffee వ్యాప్తి చెంది భారతదేశంలో పలు ప్రాంతాలకు విస్తరించింది అని అంటారు. ఇలా ఇథియోపియాలో మొదలైన coffee ప్రయాణం మొదట కర్ణాటకకు చేరి దేశం మొత్తం విస్తరించింది. ఇప్పుడు 75 దేశాల్లో వాణిజ్య పంటగా పండుతుంది. రుచిని బట్టి ప్రపంచంలో ఖరీదైన కాఫీలున్నాయి. coffee గింజలు ఎక్కడి నుంచి సేకరిస్తారనే దాని మొదలు తయారీ బట్టి పద్ధతి వరకు అన్ని coffee రుచిని, ధరని నిర్ణయిస్తాయి. 2016 ఏప్రిల్లో నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్ ప్రచురించిన ఒక కథనం ప్రకారం ప్రపంచంలోనే ఖరీదైన కాఫీగా కోపిలు వాక్ అనే బ్రాండ్ నిలిచింది. పునుగు పిల్లి విసర్జనాలతో ఈ coffee విత్తనాలను తయారు చేస్తారు. ఇది చాలా రుచికరంగా ఉంటుంది. దీంతో పాటు ఏనుగు విసర్జితాల నుంచి తయారు చేసే బ్లాక్ ఐవరీ coffee, పనామా దేశం కొండల్లో ఉండే ఎస్మరాల్డో స్పెషల్ coffee, ఫ్రాన్స్ లో లభ్యమయ్యే Saint Helena coffee, Latin America కొండల్లో పండించే ఎల్ ఎన్స్ట్రోల్ ఈ ఖరీదైన కాఫీల జాబితాలో ఉన్నాయి. మన దేశం, అందులోనూ మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే అరకు coffee టాప్ బ్రాండ్ లో ఒకటిగా నిలుస్తుంది. వందేళ్ల కిందట విశాఖ మన్యానికి చేరిన ఈ coffee రకం ప్రపంచంలో తనదైన ముద్ర వేసుకుంది. ఇక్కడ గిరిజనులు సేంద్రియ పద్ధతుల్లో కాఫీని పండిస్తుంటారు. ఆంధ్రప్రదేశ్ లో అరకు coffee గురించి తెలియని తెలుగువారు ఉండరు. అయితే ఆంధ్రప్రదేశ్ కు ఈ coffee ప్రయాణం అరకు మన్యంలోకి ఎలా సాగింది అన్న విషయం ఆసక్తికరంగా ఉంటుంది. 1898లో ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా పాములేరు లోయల్లో తెల్లదొరలు coffee పంట వేశారు. అక్కడి నుంచి కొద్ది కాలానికి విశాఖ జిల్లా గిరిజన ప్రాంతాల్లోకి coffee పంట విస్తరించింది. 1920కి coffee అరకు లోయల్లోని అనంతగిరి, చింతపల్లి ప్రాంతాలకు చేరుకుంది. అయితే అది వివిధ కారణాల వల్ల ఎక్కువగా సాగవలేదు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ 1960లో విశాఖ జిల్లాలోని రిజర్వ్ అటవీ ప్రాంతంలో coffee పంటను 10,000 ఎకరాల్లో అభివృద్ధి చేసింది. ఈ coffee తోటల్ని 1985లో అటవీ అభివృద్ధి సంస్థకు అప్పగించింది. 1975 నుంచి 1985 వరకు జీసీసీలో ఒక ప్రత్యేక coffee తోటల అభివృద్ధి విభాగం ఏర్పాటైంది. సుమారు 4000 హెక్టార్లలో సేంద్రియ పద్ధతుల్లో coffee తోటల పెంపకం గిరిజన ప్రాంతాల్లో మొదలైంది. సేంద్రియ పద్ధతులను వీడకుండా గిరిజనులు చేత పడుతుంది కాబట్టి దానికి అరకు coffee అనే పేరు స్థిరపడింది. గిరిజన కుటుంబాల్లో ఎక్కువ మంది రైతులు coffee పంట ద్వారా ఆర్థికంగా నిలదొక్కుంటున్నారు. తాము సంప్రదాయ పద్ధతుల్లో చేసే పోడు వ్యవసాయంని విడిచిపెట్టి పెద్ద ఎత్తున coffee తోటల పెంపకాన్ని ఆశ్రయించారు. వందేళ్ల కిందటి నుంచే విశాఖ ఏజెన్సీలో అరకు, అనంతగిరి, జీకే వీధి, చింతపల్లి, పెదబయలు, ఆర్వి నగర్, మినుమలూరు, సుంకరమెట్ట తదితర ప్రాంతాల్లో coffee తోటలను ఆంగ్లేయులు పెంచడం ప్రారంభించారు. అయితే స్వాతంత్రం అనంతరం ఏర్పాటైన గిరిజన కార్పొరేట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో 1960 నుంచి ఇక్కడ వాణిజ్యపరమైన coffee తోటల పెంపకం మొదలైంది. మొదట్లో 10,000 ఎకరాల్లో ప్రారంభమైన coffee తోటలు క్రమక్రమంగా ఇప్పుడు 1.5 లక్షల ఎకరాల వరకు విస్తరించాయి. ఇంతలా విస్తరించడానికి ఇక్కడ వాతావరణమే ప్రధాన కారణం అంటున్నారు ఇక్కడ వ్యవసాయ నిపుణులు.